ఈరోజు ఈరోజు మీకు ఫోర్ పాయింట్స్ చెప్పాలా రిజల్ట్స్.
చెప్పేసేయండి, అసలు డెస్పరేట్ గా.
Ho'oponopono results twenty one days లో నేను చూశానమ్మా. విత్ థర్టీ లాక్స్ హౌస్ నా సొంతమైందంటే because of Vardhini అమ్మ, అమ్మ బ్లెస్సింగ్స్.
కంగ్రాచులేషన్స్ చంద్ర గారు. ఎప్పుడు వచ్చిన పెద్ద పెద్ద రిజల్ట్స్ వస్తారు. Amazing, mind blowing miracles.
This all because of you అమ్మ. వర్ధిని అమ్మతో మేము నేర్చుకున్నది చాలా ఉంది. విత్ ఇన్ Six months లో మాకు అసలు లైఫ్ అసలు మిరాకిల్ అసలు టర్న్ అయిపోయింది టోటలీ because of Vardhini అమ్మ.
Love.
అన్ని రిజల్ట్ బాగున్నాయి, అన్ని పాజిటివ్ గానే.
Excellent.
ఏది అనుకుంటే డబ్బులు వస్తాయి అనుకుంటే డబ్బులు వస్తున్నాయి, అన్ని బాగున్నాయి.
ఎందుకు రావు? అసలు ఫస్ట్ వచ్చేదే డబ్బులు, ఊరికే వచ్చేస్తాయి ఫస్ట్ ఫస్ట్. నమస్తే అండి. I'm sorry, please forgive me. Thank you, love you. నాకు ఇలా బాయ్స్ రిజల్ట్స్ చెప్తుంటే ఇష్టం అండి. చెప్పేసండి, ఏం తెచ్చుకున్నారు చెప్పేసండి. మీ పేరేంటండి?
నమస్తే అండి. నా పేరు రాజశేఖర్ బాబు అండి.
రాజశేఖర్ బాబు గారు నమస్తే, చెప్పండి. మీ హ్యాండ్ హ్యాపీ అయ్యాను అసలు, చెప్పండి.
ఆ! మా మా మిసెస్ ఝాన్సీ రాణి క్లాసు జాయిన్ అయ్యారండి. మీరు చెప్పే విషయాలన్నీ తను నాకు చెప్తది, టీచ్ చేస్తది.
వావ్,
ఆహ్, అవన్నీ కూడా మా బాబు విషయంలో, హెల్త్ విషయంలో కూడా బాగా ప్లస్ అయింది. మీరు తాడు వేయమన్న తర్వాత వాడి ఆరోగ్యం సెట్ రైట్ అయింది.
ఎక్సలెంట్.
అట్లాగా కొద్దిగా ఫైనాన్షియల్ అప్ అండ్ డౌన్స్ విషయంలో కూడా ఆహ్, మాకు పొలం విషయంలో పొలం అమ్ముడు పోవాలని చెప్పేసి మీరు తాడేసుకోమని చెప్పారు. తాడు వేశారు మేడము. అది నిన్ననే అగ్రిమెంట్ అయింది.
Look at that.
<laughs> Seven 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 point five advance ఇచ్చారు. ఏ ఆహ్, ఇంకా టోటల్‌గా twenty five point seventy ఫైవ్‌కి అది సేల్ అయింది.
Beautiful. That's wow.
ఇదంతా కూడా మిర మిరక్యులస్‌గా ఈ క్లాసులు ఎఫెక్టివ్‌గా ఉన్నాయి. నేను కూడా ఇది నేర్చుకోవాలి అని నేను ఆహ్, ఇందాక నుంచి మీతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాం అనమాట.
నమ్మి you start. Thank you very
మా మా thank you so much madam. Thank you అండి. మా మేడం మాట్లాడతారు.
అమ్మ నేను అమ్మ నిన్న ఆ, ఏ అగ్రిమెంట్ అయింది, మనీ వేసారమ్మా.
చెప్పండి.
ఏడు లక్షల యాభై వేలు మనకి అకౌంట్ లో వేసారు.
బ్యూటిఫుల్. అందరూ గట్టిగా.
అమ్మా ఒక
Congratulations.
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 నమస్తే అండి, ఎలా ఉన్నారు?
అమ్మ నమస్తే అమ్మ. బాగున్నా బాగున్నా, మీరు బాగున్నారా?
నమస్తే.
సారీ అమ్మా, I'm sorry, please forgive me. Thank you, I love you.
అండి. ఎలా ఉన్నారు? ఎలా <laughs> ఎలా
చాలా బాగున్నామ్మా, మీ మీ ఆశీర్వాదం చాలా బాగున్నాము.
ఎక్సలెంట్.
ఆ, ఈరోజు ఈరోజు మీకు ఫోర్ పాయింట్స్ చెప్పాలా రిజల్ట్స్.
చెప్పేసేయండి, అసలు డెస్పరేట్ గా.
నెంబర్ వన్ పాయింట్ ఏంటంటే అమ్మా, ఈ క్లాసు స్టార్ట్ అయిన మూడో రోజు, అంటే ఇది టాప్ సీక్రెట్ అన్నమాట. క్లాస్ ఎండింగ్ లో మీకు చె- అంటే ఇది కంప్లీట్ అయిన తర్వాత మీకు చెప్దామని రిజల్ట్స్ వెయిట్ చేశాను.
లవ్లీ, గ్రేట్.
క్లాస్ లో క్లాస్ లో జాయిన్ అయిన మూడో రోజు నేను ఒక సంకల్పం స్టార్ట్ చేశాను. ఆ, తిరుపతి టౌన్ లోనే డూప్లెక్స్ హౌసెస్ ఒకటి తీసుకోవాలని అమ్మా. Fourth bed fourth bedroom yeah.
ఓహో, Excellent.
అది క్లాస్ లో జాయిన్ అయిన మూడు మూడో రోజు అడ్వాన్స్ ఇచ్చాము టెన్ ల్యాక్స్. తర్వాత వాళ్ళు టూ మంత్స్ అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత టూ మంత్స్ లోపల రిజిస్టర్ రిజిస్టర్ చేసుకోవాలని చెప్పి చెప్పారు రిమైనింగ్ అమౌంట్.
Okay okay,
దాని వా- ఆ, దాని వాల్యూ వచ్చేసి థర్టీ ల్యాక్స్ అమ్మా, డూప్లెక్స్ హౌస్.
వావ్, ఓకే అండి, ఓకే,
యా, నేను నా సంకల్పం ఏంటంటే ఈ క్లాస్ ట్వంటీ వన్ డేస్ లోపల అమ్మ క్లాస్ అయ్యే లోపల one day before definitely registration అయిపోవాలని చెప్పి నా సంకల్పం అమ్మా, దృఢ సంకల్పం అనమాట.
ఎక్సలెంట్.
ఎస్, అది ఆ, న- నిన్న ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసాం అమ్మ.
Okay,
యాక్చువల్లీ నిన్న మీ క్లాస్ అయిపోయి హాఫ్ అన్ అవర్ ముందు మా బ్రదర్ కాల్ చేసి రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయింది నీ పేరు మీద, థర్టీ లాక్స్ పే చేసేసి మొత్తం డాక్యుమెంట్స్ అన్ని రిసీవ్ చేసేసుకున్నాం అని చెప్పి అన్నయ్య ఫోన్ చేశాడమ్మా. ఇదంతా మీ ఆశీర్వాదం అమ్మా.
congratulation. This is the greatest wonderful అండి చందు గారు.
Within twenty within within twenty one days అమ్మా.
Great.
సీరియస్లీ అసలు ఇది అంత మీ ఆశీర్వాదం అమ్మా, మీ ఆశీర్వాదం. ట్వంటీ వన్ డేస్ లో నేను చూశాను. ఎందుకంటే మీరు చెప్పేది ప్రతి ఒక్కటి మేము తూచా తప్పకుండా ప్రతి పాయింట్ ఉదయం దగ్గర లేచినప్పటి నుంచి ఉదయం లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు ప్రతి ఒక్కటి ఫాలో అవుతున్నాం. ప్రతి ఒక్కటి ఈవినింగ్ డైలీ పార్క్ వెళ్ళడం, భూమాతకి చెప్పుకోవడం, చెట్టు నాకు చేసుకోవడం, బే లీవ్స్ కానీ వాటర్ సాల్ట్ జార్ కానీ ఎవ్రీథింగ్ తూచా తప్పకుండా ఫాలో అవుతున్నాం. వీటన్నిటి కలిపి open open results twenty one days లో నేను చూశానమ్మా. విత్ థర్టీ ల్యాక్స్ హౌస్ నా సొంతమైందంటే because of Vardhini అమ్మ, అమ్మ బ్లెస్సింగ్స్.
కంగ్రాచులేషన్స్ చందు గారు. ఎప్పుడు వచ్చిన పెద్ద పెద్ద రిజల్ట్స్ వస్తారు, అమేజింగ్ మైండ్ బ్లోయింగ్ మిరకల్స్ తెస్తారు. అందరూ గట్టిగా చందు గారికి.
ఇంకా ఇంకోటమ్మా, ఇంకో పాయింట్, ఇంకో రెండు పాయింట్స్ ఉన్నాయి, రెండు పాయింట్స్ ఉన్నాయి.
Congratulations.
One second. Yes Chandu గారు చెప్పండి.
సెకండ్ పాయింట్ అమ్మా, లాస్ట్ లాస్ట్ వీక్ మీకు చెప్పాను కదా నేను వీసా ట్రాన్స్ఫర్ అవ్వాలి, దానికి ఒక నోటిఫికేషన్ రావాలి కువైట్ నుంచి అని చెప్పాను కదా.
రైట్ రైట్ అండి, రైట్.
యా, దానికి దానికి సంబంధించి మేము క్రియేషన్ రాసుకున్నాము. రాసుకున్నట్టుగానే మాకు నోటిఫికేషన్ వచ్చింది, నాకు వీసా ట్రాన్స్ఫర్ అయిపోయింది. త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అయ్యేదాన్ని ఫిఫ్టీ థౌసండ్ అయిపోయి త్రీ ల్యాక్స్ సేవ్ చేసుకోగలిగాను. అదొకటి.
Number two number three number three ఏంటంటే గవర్నమెంట్ నోటిఫికేషన్ లోనే నాకు కువైట్ పెట్రోలియం కంపెనీలో జాబ్ కావాలనేది నా సంకల్పం. అది క్రియేషన్ లో రాశాను, క్రియేషన్ రాస్తున్నాను. అది మీకు టూ డేస్ బ్యాక్ నాకు కువైట్ పెట్రోలియం ఇంజనీరింగ్ కంపెనీ నుంచి కాల్ వచ్చింది మేడం. అప్లికేషన్ ఫార్వర్డ్ చేశారు, అప్లై చేసుకోమని చెప్పి ఆన్లైన్ లో అప్లై చేశాను. అది వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకున్న తర్వాత మీరు చెప్పారు కదా ఆగస్టు నెల క్లీనింగ్ చాలా ఇంపార్టెంట్, ఎనిమిదో నెంబర్ అనేసి.
Yes, yes.
ఎనిమిదో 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 నెలలో ఎనిమిదో తారీఖు నాకు ఇంటర్వ్యూ డేట్ ఇచ్చారు మేడం వాళ్ళు, ఎనిమిదో తారీఖు.
Congratulations! Oh my God, so beautiful.
Yeah, ఆ రోజు దాంట్లో అడ్మినిస్ట్రేషన్ అసిస్టెంట్ గా నేను అప్లై చేశాను. వాళ్ళు ఇంటర్వ్యూకి అటెండ్ చేశారు. ఎనిమిదో తారీఖు అటెండ్ అటెండ్ అవ్వమన్నారు. ఆ రోజు డెఫినెట్లీ నేను ఆ ఇంటర్వ్యూలో సక్సెస్ అవుతాను, ఆ జాబ్ నేను విన్ అవుతానని చెప్పి మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను.
చూసారా మీ అస్తు అయితే నేను
అమ్మ అమ్మ blessings. Yes. Number four number fourth point అమ్మా, one one minute. Number fourth point ఏంటంటే నేను యూనివర్స్ కి నేను మా మిస్సెస్ మా మిస్సెస్ విమలా గారు తన బ్యాంక్ ఎంప్లాయ్, మీకు తెలిసే ఉంటుంది.
యా,
మేము నేను మా వైఫ్ యూనివర్స్ కి కనెక్ట్ అయ్యాము అనడానికి నిదర్శనం, ఉదయం లేచిన తర్వాత ఆఫీస్కి వెళ్ళేటప్పుడు రోడ్డు మీద more than one hundred vehicles నేను చూస్తుంటే more than sixty vehicles all double triple seven triple eight triple seven triple eight all numbers ma'am, అన్ని నాకు అవే కనపడుతున్నాయి.
బాడీ గార్డ్స్ లాగా మీకు
అదే yes. Number two number two మా మా వైఫ్ బ్యాంక్ వెళ్ళిన తర్వాత కస్టమర్స్ వస్తుంటారు కదా, బండల్స్ బండల్స్ ల్యాక్స్ లో తీసుకొచ్చి డిపాజిట్ చేస్తుంటారు కదా. తను కౌంట్ చేసేటప్పుడు అన్ని ఏంజిల్ నెంబర్సే, triple eight triple seven triple one triple two. తను ఫోన్ చేసి తెగ సంబరపడిపోతూ ఉంటుంది నాకు every minute every minute. Yes ma'am, yes
అర్థం అంటే వెళ్తున్న పక్కన మేము guard లాగా తీసుకెళ్తూ ఉంటుంది. ఎక్కడున్నా నేను మీ పక్కన ఉన్నానని. అమేజింగ్ అండి, అమేజింగ్ గారు, గ్రేట్, అమేజింగ్,
yes ma'am, yes yes అమ్మా. This all because of you అమ్మా. వర్ధిని అమ్మతో మేము నేర్చుకున్నది చాలా ఉంది. విత్ ఇన్ సిక్స్ మంత్స్ లో మాకు అసలు లైఫ్ అసలు మిరాకిల్ అసలు టర్న్ అయిపోయింది టోటలీ because of Vardhini అమ్మ.
లవ్.
మీరు అసలు సాక్షాత్తు మాకు నాకు ఒక చిన్న సందేహం ఉండేదమ్మా ఇప్పటి వరకు, నా గురువు ఎవరు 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 అనేది నేను తెలుసుకోలేక నేను ఆలోచిస్తూ ఉండేవాడిని.
ఎందుకు?
నాకు ఇప్పుడు యాక్చువల్లీ మేము దుర్గామాతను ఎక్కువ ప్రేయర్ చేస్తాం ఇంట్లో. సో సాక్షాత్తు దుర్గామాతే వర్ధిని అమ్మ రూపంలో మాకు ఒక గురువులా వచ్చారని చెప్పి మేము మనస్ఫూర్తిగా మేము స్వీకరిస్తున్నాం. మమ గురుదేవ రక్ష రక్ష మమ గురు పరంపరాం రక్ష రక్ష పాహి పాహి రక్ష రక్ష పాహి మాం శరణం
Love. Thank you,
పాహి మాం రక్ష మాం పాహి మాం రక్ష.
thank you Chandu గారు.
నమస్కారం అమ్మ, చాలా చాలా thanks.
Beautiful Chandu గారు ఎన్ని రిజల్ట్స్ చెప్పారంటే ఇప్పటి వరకు అమేజింగ్ చేసుకుంటారు. నేచర్ కనెక్ట్ అయిపోయారు. తను వాళ్ళ మిస్సెస్ ఇద్దరు కలిస్తే ఇంట్లో అద్భుతాలే. All the very best. Yes అండి, ఇంత బ్యూటిఫుల్ రిజల్ట్, అమేజింగ్. మల్లేశ్వరి గారు చెప్పండి. I'm sorry, please work me. Thank you, I love you.
చాలా చాలా హ్యాపీగా ఉంది మేడం. ఈ ఈ క్లాస్‌లోనే నాకైతే.
Thank you very much.
అన్ని రిజల్ట్ బాగున్నాయి, అన్ని పాజిటివ్ గానే.
Excellent.
ఏది అనుకుంటే డబ్బులు వస్తాయి అనుకుంటే డబ్బులు వస్తున్నాయి, అన్ని బాగున్నాయి
ఎందుకు రావు? అసలు ఫస్ట్ వచ్చేదే డబ్బులు, ఊరికే వచ్చేస్తాయి ఫస్ట్ ఫస్ట్.
మేడం. అది జలుబు అయితే ట్యాపింగ్ చేసుకోవాలి బాబుకి అట్లా. మా బాబు కాలేజ్ వచ్చిండు, ఫుల్ జలుబు అయింది.
ఆ!
తెల్లారి మీరు వీడియో పెట్టారు గ్రూప్ లో, అది చే- అది చేసుకున్నా తెల్లారి చెప్తాడేమో చెప్తాడేమో అని అనుకున్నా, చెప్పలేడు. నేనే అడిగిన నైట్, మధు నీకు జలుబు ఉండే కదా అంటే, ఆ తగ్గిపోయింది మమ్మీ, అది ఎట్లా తగ్గి నేను టాబ్లెట్ కూడా వేసుకోలేను, ఆవిరి పట్టుకోలేను అని చెప్తుంది.
ఆ! Amazing. This is amazing. Very good. Very good.
అప్పుడు చూపించిన నేను ఇట్లా ట్యాపింగ్ చేసుకున్నా మధు అంటే, అవునా ఓపెన్ చేసింది మమ్మీ అని అంటుండు.
ఆ! చేసి మీ బాబుకి ఏం కావాలో అది మీరు ట్యాపింగ్ చేసేసేయండి. అంతే వచ్చేస్తుంది. ఓకే. కంగ్రాచులేషన్స్ అండి.
Congratulations.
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 Congratulations, congratulations.
Congratulations.